అవని ఇంటికి రావాలంటే కుటుంబ సమేతంగా వెళ్ళి అవనిని ఇక్కడికి తీసుకురావాల్సి ఉంటుంది. అలానే కోరుకుంటుంది. కానీ ఇలా మీరు చిన్న కోరిక కోరుకోమనగానే గొంతెమ్మ కోరికలు కోరుకునే రకం అవని కాదు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అయితే అత్త మనసులో మరేదో ఉండుంటుంది అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. అమ్మ అవని వాడు మాట ఇచ్చాడంటే తప్పకుండా నెరవేరుస్తాడు, ఏం కావాలో కోరుకోమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీరు కోరుకోమన్నారు కదా అని చెప్పి గొంతెమ్మ కోరికలు కోరుకోను, ఒక చిన్న కోరిక అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏంటో నీ కోరిక చెప్పు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. రేపు కూతురు అక్షయ పుట్టినరోజు, కూతురు అక్షయ తన పుట్టినరోజుని కుటుంబ సభ్యుల సమక్షంలో చేసుకోవాలనుకుంటుంది. అందుకే కూతురు పుట్టినరోజుని రేపు అక్క వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాను, మీరంతా తప్పకుండా రావాలి అని అవని చెప్తూ ఉంటుంది. ఓ గొంతెమ్మ కోరిక కాదు అన్నావు, ఇదేనా నీ కోరిక అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో పుట్టినరోజు వేడుకలకు రాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని ఎవరి గురించి నువ్వు పట్టించుకోకు, వస్తాను, కుదిరితే అందరినీ కూడా తీసుకుని వస్తానని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. తరపున నువ్వు ఎలా హామీ ఇస్తావు శ్రీకర్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. వేద, చిన్నపిల్ల పుట్టినరోజు ఫంక్షన్, కాస్త పెద్ద మనసు చేసుకుని వెళ్తే బాగుంటుందని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఎవరు ఏం చెప్పినా కూడా వినను, రాను అని చెప్పి వేదవతి కోపంగా లోపలికి వెళ్తుంది. అవని అయితే ఖచ్చితంగా పుట్టినరోజు వేడుకకు వస్తాను, నువ్వు కోసం రాత్రంతా ఎంతో కష్టపడి సేవలు చేశావు, నువ్వు అడిగిన చిన్న కోరిక తీర్చలేవనా అని చెప్పి శ్రీకర్ అంటాడు. అందరం కలిసి అక్షయ్ పుట్టినరోజుకి వెళ్దాం, అక్షయ్ సంతోషపడుతుంది అని చింటూ చెప్తూ ఉంటాడు. దాని సంతోషం కోసం ఇష్టం లేకపోయినా బర్త్డేకి రమ్మంటావా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. అవని don't worry, వస్తాను, కుదిరితే అందరినీ తీసుకొస్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బయలుదేరుతాను అని చెప్పి అవని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక వేదవతి కోపంగా రూమ్లోకి వెళ్ళి అవనిని శ్రీకర్ నుంచి ఎంత దూరం చేద్దామని ప్రయత్నం చేస్తున్నా అవని మాత్రం శ్రీకర్కి దగ్గర అవ్వాలని చూస్తుంది. నచ్చట్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. శ్రీకర్ మాత్రం మనస్ఫూర్తిగా పుట్టినరోజు వేడుకకు వెళ్తున్నాడా ఏంటి? కొన్ని గంటలు తండ్రిగా నటించడానికే కదా వెళ్తుంది కూడా, తాత నానమ్మల్లా వెళ్దాం వేద అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా విననండి, రిపోర్ట్ రావాలి, డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ మనవరాలని తేలితేనే అక్షయను దగ్గరకు తీసుకుంటాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి వెంటనే హాస్పిటల్కు ఫోన్ చేసి వేదవతిని మాట్లాడుతున్నానండి, డిఎన్ఏ రిపోర్ట్లు ఎంతవరకు వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. డిఎన్ఏ రిపోర్ట్ని ఫైనల్గా టెస్ట్ చేయడం కోసం ముంబైకి పంపించామండి, రేపే రిపోర్ట్లు వస్తాయి, రాగానే మీ ఇంటికి పంపిస్తామని డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి వేదవతి ఫోన్ కట్ చేస్తుంది. ఆవని బండారం రేపటితో బయటపడిపోతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుజాత టిఫిన్ రెడీ చేసి మీరు అక్షయ్ టిఫిన్ తిందురండి అని నరసింహను పిలుస్తూ ఉంటుంది. అమ్మ వచ్చాక తింటాం పెద్దమ్మ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఈలోగా అవని వస్తుంది. అవనిని చూసి అక్షయ్ వెళ్ళి హగ్ చేసుకుంటుంది. అమ్మ నువ్వు అక్కడికి వెళ్ళావు కదా, నిన్ను ఎవరు ఏమీ అనలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరు ఏమనలేదమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ రేపు నీ పుట్టినరోజు వేడుక కదా, నీ సంతోషమే సంతోషం. రేపు నీ పుట్టినరోజు కుటుంబ సభ్యుల సమక్షంలో జరుగుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంటే ముగ్గురమే కదా అవని, ఇంకా హాస్టల్ నుంచి వస్తే సౌమ్య అంతేనా అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. లేదు బావా, అక్షయ్ తండ్రి, అక్షయ్ నాయనమ్మ, తాతయ్య, పెద్దమ్మ, పెద్దనాన్న, అత్త, మామ అందరి సమక్షంలో అక్షయ్ పుట్టినరోజు జరుగుతుందని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు ఈ తల్లికి పునర్జన్మనిచ్చావమ్మా, నువ్వు మాట్లాడిందంతా కూడా విన్నాను. నీ కోరిక నెరవేర్చడమే ఈ అమ్మ కల. అలాంటప్పుడు నీ కోరికను ఎందుకు నెరవేర్చనమ్మా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవునా అమ్మ, రేపు పుట్టినరోజుకి అందరూ వస్తున్నారా? నాన్న అని దగ్గరికి వెళ్తే నాన్న దగ్గరకు తీయకపోయేసరికి చాలా బాధపడ్డాను. రేపు అయితే పుట్టినరోజుని అందరి సమక్షంలో చేసుకుంటున్నానని చెప్పి అక్షయ్ సంతోషపడుతూ ఉంటుంది. సరే మా అక్షయ, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి అవని అంటుంది. అవని, అక్షయ్ సంతోషం కోసం అలా చెప్పావా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. లేదక్క, రాత్రంతా ఆయన కోసం చేసిన సేవకు బహుమతిగా ఏమైనా ఇస్తా అన్నారు. అక్షయ్ పుట్టినరోజుకి వాళ్ళందరినీ రమ్మని బ్రతిమలాడాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. శ్రీకర్ పుట్టినరోజుకు వస్తా అన్నాడంటే నీకేదో మంచి జరగబోతున్నట్టే అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నిహారిక కృష్ణబావలు మాత్రం ససేమరా అన్నారు. కానీ నిహారిక కృష్ణబావ ఈ పుట్టినరోజుని సజావుగా సాగనివ్వరక్క అని అవని చెప్తూ ఉంటుంది. వాళ్లకు కాపలాగా ఉంటానమ్మా, ఎప్పటికప్పుడు వాళ్ళను ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. పుట్టినరోజుకి ఎటువంటి ఆటంకం లేకుండా జరిగేలా చేస్తాను అని నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు వికాస్తో మాట్లాడుతూ ఉంటారు. ఎంతవరకు వచ్చింది ఆ అవనిని చంపే ప్రయత్నం అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నిన్న ఆ అవని చేతికి చిక్కినట్టే చిక్కి మిస్ అయిపోయింది. పోలీసోళ్ళలాగా పెద్ద కర్ర తీసుకుని పిచ్చి కొట్టుడు కొట్టింది అని చెప్పి వికాస్ నిహారిక కృష్ణబాబులకు చెప్తూ ఉంటాడు. చిచి, సిగ్గుగా లేదా అలాంటి మాట చెప్పడానికి అని నిహారిక అంటూ ఉంటుంది. ఏంటి నిహారిక అలా మాట్లాడతావు అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. మరి ఆ అవని చూడబోతే గుమ్మడి పండ్లా ఉంటుంది, నువ్వు చూడబోతే ఇంతుంటావు, ఆ అవని చేతిలో దెబ్బలు తిన్నావా, నీలాంటి వాడు మాట్లాడే మాటలేనా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఒక్కొక్కసారి అలానే జరుగుతూ ఉంటాయి, కానీ అవకాశం వస్తే ఆ అవనిని వదిలిపెట్టను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. సరే, జరిగిపోయిన దాని గురించి వదిలేయండి, జరగబోయే దాని గురించి ఆలోచించండి అని నిహారిక అంటూ ఉంటుంది. ఏ విషయం గురించి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఇంకే విషయం, ఆ డిఎన్ఏ రిపోర్ట్ గురించి. డిఎన్ఏ రిపోర్టు తారుమారు చేద్దామని ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాము, కానీ అది జరగలేదు. ఆ డిఎన్ఏ రిపోర్ట్ రాకముందే అవని ఆ అక్షయ లోకంలో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి నిహారిక వికాస్కి చెప్తూ ఉంటుంది. ఏం చేయమంటావు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. నీకు చాలా ఆలోచనలు ఉంటాయి కదా, ఏదో ఒకటి ప్లాన్ చేయి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. రేపు అవని కూతురు అక్షయ పుట్టినరోజు పుట్టినరోజు వేడుకలను తన అక్క ఇంట్లో ఏర్పాటు చేస్తుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే పుట్టినరోజు వేడుకల్లోనే వాళ్ళిద్దరూ పైలోకానికి పోయేలా చేస్తాను, బాంబ్ బ్లాస్ట్ చేస్తాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. బాంబ్ బ్లాస్ట్ వద్దురా బాబు, అక్కడికి రేపు తమ్ముడు అమ్మ నాన్నలు కూడా వెళ్తారు, అందరూ బుగ్గిపాలైపోతారని కృష్ణబాబు ఏడుస్తూ ఉంటాడు. ఎహే ఆపు నీ ఓవర్ యాక్టింగు, ఇరవై ఐదు సంవత్సరాలు ముడ్డి మీదకు వచ్చే వరకు కూడా నువ్వు అనాథగానే పెరిగావు, నీకు అమ్మా నాన్నలంటే తెగ ప్రేమ ఉన్న వల్ల పురాణాల్లో శ్రావణ కుమారులాగా మాట్లాడుతున్నావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును, వాళ్ళు ఉన్న దగ్గర నుంచి ఆచారాలు కట్టుబాట్లు అంటూ వాళ్ళు నియమ నిబంధనలతోనే బ్రతకాలంటారు, అవన్నీ వల్ల కావట్లేదు, పోతే పోయారులే, బాంబ్ బ్లాస్ట్ చేసి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయితే సరే, బాంబ్ బ్లాస్ట్కి అన్ని ఏర్పాట్లు చేసుకుంటాను, ఇక బయలుదేరతాను అని వికాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రేపేదో అద్భుతం జరగబోతున్నట్టుంది నిహారిక అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. కూడా అదే అనిపిస్తుంది, ఏదో ఫేవర్ జరగబోతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ హాల్లోకి వచ్చి అమ్మ నాన్న అన్నయ్య అందరూ కిందకి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. రేపు అక్షయ్ పుట్టినరోజు, అంతా వెళ్తున్నాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయితే చచ్చినా రామ్ అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వేద వెళ్దాం అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీరు వెళ్తే వెళ్ళండి, అయితే రమ్మని చెప్పొద్దు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అయినా రేపు అక్షయ్ పుట్టినరోజు అక్కడికి వస్తే అక్షయ్ ఎవరి కూతురు అనుకోవాలరా, ఆ సత్యగాడు కూడా వస్తాడు, సత్య కూతురు అనుకోవాలా నీ కూతురు అనుకోవాలా, ఎవడికి పుట్టిన కూతురునో తెలియని వాళ్ళని పుట్టినరోజుకి అవసరమా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడవంటే నిన్ను మామూలుగా కొట్టను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంట్రా మొన్న ఊరుకున్నాను కదా అని ఊరుకుంటా అనుకుంటున్నావా, అసలే బస్తీలో పెరిగిన వాడిని దెబ్బేంటో నీకు తెలుస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆ కృష్ణ నువ్వు ఏ బస్తీ అయితే పెరిగావో ఆ బస్తీకే నిహారికను కూడా తీసుకువెళ్ళే సమయం వస్తుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మామూలుగా అయితే కనుక ఈ ఫంక్షన్ని చెడగొట్టడానికే అక్కడికి వెళ్ళొచ్చు, కానీ అక్కడ వికాస్ బాంబు పెడుతున్నాడు కాబట్టి వెళ్ళకపోవడమే మంచిది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మీరు ఎవరు వచ్చినా రాకపోయినా అవనికి మాటిచ్చాను, అవనికి మాటిచ్చాను కాబట్టి ఖచ్చితంగా వెళ్తానని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. రేపు డిఎన్ఏ రిపోర్ట్ వస్తుంది, డిఎన్ఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత నీకే అక్షయ్ ఎవరు కూతురో తెలుస్తుంది, ఆ తర్వాత నువ్వే పార్టీకి వెళ్ళటం మానేస్తావు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా డిఎన్ఏ రిపోర్ట్ ఫేవర్గానే వస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పుట్టినరోజు ఫంక్షన్లో ఏదైనా జరగనివ్వు, అయితే అక్షయ్ పుట్టినరోజుకి వెళ్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్లు మరొక డాక్టర్ని పిలిచి ఆ వేదవతి గారి డిఎన్ఏ రిపోర్ట్ కేర్ఫుల్గా చేపించండి. ఆ కుటుంబం ఆ డిఎన్ఏ రిపోర్ట్ మీదే ఆధారపడి ఉంటుంది. రిపోర్ట్ కరెక్ట్గా రావాలి. అక్షయ శ్రీకర్ కూతురని తేలితేనే మంచిది. లేకపోతే ఆ కుటుంబంలో రేపు యుద్ధం మొదలవుతుంది. ఆ ల్యాబ్ టెక్నీషియన్ కూడా ఒకసారి చెప్పండి, కేర్ఫుల్గా డిఎన్ఏ రిపోర్ట్ చెక్ చేయమని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి పక్కనున్న డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక అవని సత్యకు ఫోన్ చేస్తుంది. ఏంటి అవని సమయంలో ఫోన్ చేశావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. రేపు అక్షయ్ పుట్టినరోజు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వెరీ గుడ్, అక్షయ్కు బర్త్డే విషెస్ చెప్పానని చెప్పు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. రేపు అక్క వాళ్ళ ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాం, నువ్వు తప్పకుండా రావాలి సత్య, శ్రీకర్ బావ కూడా వస్తున్నాడు అని అవని చెప్తూ ఉంటుంది. అయితే రాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అదేంటి సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. బర్త్డేకి వస్తే కనుక శ్రీకర్ అడ్డు పెట్టుకుని నిన్ను బాధ పెడతాడు, అది చూడలేము అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. తరపున అక్షయ్కు బర్త్డే విషెస్ చెప్పు, అలాగే తరపున గిఫ్ట్ కూడా ఉందని చెప్పు అని చెప్పి సత్య ఫోన్ కట్ చేస్తాడు. సత్య చెప్పింది కూడా నిజమే అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా ప్రభావతి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఒరే నువ్వు ఇంతలా అవని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంటే చూస్తూ ఉండలేకపోతున్నాను రా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఏం చేశానమ్మా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ప్రమేయం లేకుండానే అవని జీవితం నాశనమైంది అని సత్య చెప్తూ ఉంటాడు. రేపు అక్షయ్ పుట్టినరోజుకి ఎందుకు వెళ్ళనంటున్నావురా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ వస్తున్నాడంట, శ్రీకర్ అవని క్లోజ్గా ఉంటే చూడలేనమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ప్రభావతి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.